క్లీన్ చేస్తురా మీ క్లాస్ రూమ్? క్లీన్ మీరే క్లీన్ చేస్తారు, మీరు క్లీన్ చేసుకుంటారు. చెప్పండి, అంటే ఏ గ్రూ ఏ డిపార్ట్మెంట్? ఎంపీహెచ్డబ్ల్యూ మెల్ట్కి ఒకటి లెక్చరరా? ఎంతమంది ఉంటారమ్మా first year second year? First ఇయర్లో sixty sixty three, second ఇయర్లో థర్టీ ఎయిట్. టోటల్గా హండ్రెడ్ మెంబర్స్ దగ్గర హండ్రెడ్ మెంబర్స్కి ఒక్క lecturer, first year second year ఒక లెక్చరర్ అంటున్నారు. ఇంకా బాయ్స్ నమస్కారం, నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్ట్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతము వనపర్తి పట్టణంలోని ప్రభుత్వ జూ బారా జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఉండడం ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే అంటే స్కావెంజర్స్ లేక, స్వీపర్స్ లేక విద్యార్థులు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రావడం జరిగింది. అలాగే తరగతులు చెప్పడానికి కూడా బోర్డ్స్ కూడా లేవని, వాటర్ ఫెసిలిటీస్ లేవు, ఇంకో డ్రింకింగ్ వాటర్ లెక్చరర్స్ ప్రాబ్లం ఉందని మా నోటీస్కి రావడం జరుగుతుంది. అధికారుల పర్యవేక్షణ కూడా తూతూ మంత్రంగా ఉన్నట్లు మా నోటీస్కి విద్యార్థులు తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులు కళాశాలలు సందర్శించాలి. మరి ఈరోజు ఏం చేస్తున్నారో మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఖచ్చితంగా అధికారులు విద్యార్థుల సమస్యలపైన మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించాలి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించాలి. కళాశాలలో వాష్రూమ్స్ లేక విద్యార్థులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన తక్షణమే స్పందించి విద్యార్థులకు బెంచీలు కూడా లేవు, బెంచీలు కూడా అరేంజ్ చేయాలని మేము కోరడం జరుగుతుంది. చాలా వరకు ల్యాబ్స్ ల్యాబ్స్ లేకపోతే lab marks, lab test marks ఎలా వేస్తారు ప్రాక్టికల్ మార్క్స్ అనేది మేము అడగడం జరుగుతుంది. మరి వీళ్ళకు నామమాత్రాన తూతు మంత్రాన విద్యా వ్యవస్థ నడిపిస్తున్నారా అని మేము అడగడం జరుగుతుంది. రేపు బడుగు బలహీన వర్గాల విద్యార్థుల భవిష్యత్తు తోటి చెలగాటం ఆడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ కళాశాలను బలోపేతం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతగానో ఉంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కావాల్సినటువంటి వసతులు తెలుసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణమే స్పందించాలి. విద్యార్థులతో వచ్చి మాట్లాడండి, వాళ్ళ సమస్య వినండి. వచ్చి నామా మాట్లాడ తూతూ మంత్రంగా చూసి విజిట్ చేసి వెళ్ళకండి అని మేము మీకు విన వినతి తెలియజేస్తున్నాం. కనుక జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి కళా విద్యార్థుల యొక్క సమస్య పైన తక్షణమే చర్యలు చేపడతారని మేము కోరడం జరుగుతుంది.